Welcome to D nine T V. నేను మీరామాదేవి. హైదరాబాద్ బంజారాహిల్స్ ఎన్బీటీ నగర్ మాదిగ దిమ్మను కూల్చివేయడాన్ని నిరసిస్తూ ఎంఆర్పీఎస్ ట్యాంక్ బండ్పై ఉన్న అంబేద్కర్ విగ్రహం ముందు ధర్నా నిర్వహించారు. నగర మేయర్ గద్వాల్ విజయలక్ష్మి దగ్గరుండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో దిమ్మను కూల్చివేయించారని ఎంఆర్పీఎస్ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు తెలిపారు. మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా వ్యవహరించడం సరికాదన్నారు. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ జెండా ఎగురవేయడానికి దిమ్మ ఏర్పాటు చేశారని పేర్కొన్నారు. తక్షణమే మేయర్తో దిమ్మ కూల్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సంఘటనపై జోక్యం చేసుకుని మేయర్ను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ముప్పై సంవత్సరాలుగా కొనసాగిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటో తారీఖున ఏదైతే వర్గీకరణ లక్ష్యంతో మొదలైనటువంటి ఉద్యమం రెండు వేల ఇరవై నాలుగు సుప్రీంకోర్టు ద్వారా వర్గీకరణ సాధించుకొని సమాజానికి అందించిన చరిత్ర ఉన్నది. ముప్పై సంవత్సరాలుగా మాదిగలకే కాదు, ఈ సమాజంలో అన్ని కులాల కోసం న్యాయం పోరాటం చేసిన మందకృష్ణ మాదిగ గారు ముప్పై ఒకటో సంవత్సరం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జూలై ఏడవ తారీఖున ఎంఆర్పిఎస్ ఆవిష్కరణ కోసం, జెండా ఆవిష్కరణ కోసం బంజారాహిల్స్ ఎన్బిటి నగర్లో మాదిగ దండోర దిమ్మను మా కార్యకర్తలు ఏర్పాటు చేస్తే స్వయానా స్థానికంగా ఆ బస్తీలో ఉన్నటువంటి నగర మేయర్ గారు గౌరవ గద్దాల లక్ష్మి గారు మా మాదిగల దిమ్మెను, మాదిగ దండోర దిమ్మెను దగ్గర ఉండి ఇట్లా నుంచొని తమ కార్యకర్తల చేత, తన అనుచరుల చేత నిర్దాక్షిణంగా బద్దలు కొట్టి దాన్ని తొలగించడం జరిగింది. అంటే ఈ రాష్ట్రంలో, ఈ హైదరాబాద్ నగరంలో ఒక గజం స్థలంలో మాదిగల ఆత్మగౌరవ పతాకాన్ని ఎగరేసుకో స్వేచ్ఛందంగా ఎగరేసుకోవడం కోసం ఒక గజం స్థలంలో మేము దిమ్మ నిర్మాణం చేసుకుంటే, ఏదైతే మందకృష్ణ మాదిగ గారు ప్రతినిధిగా అక్కడ నిర్మించుకుంటే గద్వాల లక్ష్మి గారు అక్కడ నుంచొని తన కార్యకర్తలతో, తన కాంగ్రెస్ కార్యకర్తలతో, తన అనుచరులతో దిమ్మెను తొలగించడం అంటే ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మాదిగ దండోర దిమ్మంటే మా ఆత్మగౌరవం, మాదిగ దండోర దిమ్మంటే మా అస్తిత్వం, మాదిగ దండోర అంటే ఈ మందకృష్ణ మాదిగ గారి యొక్క ఈ రాష్ట్ర, ఈ దేశానికి ఒక ప్రామాణికంగా సామాజిక ఉద్యమాలు ఉన్నటువంటి మందకృష్ణ మాదిగ గారి యొక్క ముఖాన్ని ఆ దిమ్మలో చూసుకుంటాం. అలాంటి దిమ్మను నేను కూల్చడం అంటే మా మాదిగల ఆత్మగౌరవం మీద, మా అస్తిత్వం మీద, మా అభిమానాల మీద ఆమె దెబ్బ కొట్టినట్టే. మా అసలు మాదిగ దండోర దిమ్మ మీద గుణపం దిగిందంటే అది మా గుండెల్లో దిగింది కానీ మేము భావిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో దీన్ని సహించేది లేదు. మా ముప్పై సంవత్సరాల చరిత్ర మా మాదిగ దండోరా ఉద్యమాన్ని గౌరవించకుండా మందకృష్ణ మాదిగ గారిని గౌరవించకుండా, మా ఉద్యమాన్ని గౌరవించకుండా అగౌరవపరిచి మమ్మల్ని మా ఏ విధంగా అయితే వివక్షిస్తుంది మమ్మల్ని మమ్మల్ని చూసినందుకు కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో అక్కడే దిమ్మను నిర్మించుకోవాలి. ఏదైతే మమ్మల్ని అవమానించే దళితులు అవమానించేందుకు వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి. తక్షణమే వారి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అదైతే ఏదైతే పార్టీ ఉందో ఆ పార్టీని సస్పెండ్ అని డిమాండ్ చేస్తాం. వాళ్ళలాగా రోజుకో పార్టీకి రోజుకో కలర్ మార్చే సంస్కృతి మా ఉద్యమం లేదు. ముప్పై సంవత్సరాలుగా ఏ సంకల్పంతో ఏ ఆకాంక్షతో పోరాటం కొనసాగించి సాధించుకున్నామో అదేవిధంగా మేము భవిష్యత్తులో కూడా ముందుకు పోతాం. మీ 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 సంస్కృతి పార్టీలు మార్చే సంస్కృతి మాకు లేదు. మీలాగా మొన్నటిదాకా టీఆర్ఎస్లో పార్టీ ఉన్నారు, ఇప్పుడు అదే మేర కొనసాగించి కూడా కాంగ్రెస్లోకి వచ్చారు. మీకు విలువ లేకపోవచ్చు, కానీ మాకు నైతిక విలువలు, సామాజిక బాధ్యత మాకు తప్పకుండా. మేము సమాజం కోసం, మా జాతి కోసం పోరాటం చేస్తాం. తక్షణమే ఏదైతే ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని వారిపై పార్టీ పరమైన చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం వారిపై S C S T atrocity case book చేయాలి. మాకైతే అక్కడే అవమానం జరిగింది, అక్కడికైతే నిర్మాణం మేము ఇక ఎంఆర్పీఎస్ హైదరాబాద్ జిల్లా కమిటీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.